ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు పెద్ద కష్టమే వచ్చింది. సాగునీటికి తాగునీటికి కటకట మొదలైంది. లోయర్ మానేరు నుంచి ఆయకట్టుకు సాగునీరు వెళ్లడం లేదు. మరో రెండు టీఎంసీలు తగ్గితే తాగునీరు కూడా కష్టమే. వర్షాలు పడితే తప్ప జిల్లాకు నీటి కష్టాలు తీరేలా కనిపించడం లేదు.
ఎప్పుడు నిండుగా ఉండే లోయర్ మానేరు డ్యాము ఇప్పుడు వెలబోతుంది. ఎటు చూసినా ఎడారిలా కనబడుతుంది. రోజు రోజుకి నీటి మట్టం గణనీయంగా తగ్గిపోతుంది. అటు తాగునీరు ఇటు సాగుపైన తీవ్రమైన ప్రభావం చూపుతుంది. ఎల్ఎండిలో ఎలాంటి పరిస్థితి ఉంది, ఎంత నీటి నిల్వలు ఉన్నాయో ఇప్పుడు ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
డెడ్ స్టోరేజ్కి లోయర్ మానేరు. ఖరీఫ్ మొదలైనా కనిపించని వాన జాడ, మొదలైన సాగు తాగునీటి కష్టాలు, ఆందోళనలో అన్నదాతలు. ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు లోయర్ మానేరు డ్యాం నీళ్లే అత్యంత కీలకం. తాగడానికైనా సాగు చేయడానికైనా ఎల్ఎండి నీళ్లే ఆధారం. అలాంటి ప్రధాన ప్రాజెక్టుల్లో నీటి మట్టం తగ్గడంతో నీటి ఎద్దడి మొదలైంది. ఖరీఫ్ మొదలైనా ఇప్పటి వరకు వానజాడ కానరావడం లేదు. దీంతో లోయర్ మానేరు డ్యాంలో నీళ్లు దాదాపుగా అడుగంటిపోయాయి. దిగువ ప్రాంతాలకు నీటిని విడుదల చేయడం కూడా కష్టతరంగా మారింది. మరోవైపు ఎండల తీవ్రత తగ్గినా వర్షాలు లేకపోవడంతో భూగర్భ జలాలు సైతం అడుగంటిపోతున్నాయి. లోయర్ మానేరు డ్యాం కెపాసిటీ ఇరవై నాలుగు టీఎంసీలు. ప్రస్తుతం ఐదు టీఎంసీల నీరు మాత్రమే ఉంది. ఇప్పటికే తాగునీటి కష్టాలు మొదలైపోయాయి. జిల్లాలోని ప్రధాన పట్టణాలకు ఇక్కడి నుంచే తాగునీరు సరఫరా అవుతుంది. ఆల్రెడీ కరీంనగర్లో రెండు రోజులకోసారి మాత్రమే తాగునీటిని విడుదల చేస్తున్నారు. మరో రెండు టీఎంసీల నీరు తగ్గితే మట్టి నీరొచ్చే అవకాశముంది.
లోయర్ మానేరు డ్యామ్ మూడు జిల్లాలకి తాగు సాగునీటిని అందిస్తుంది. వేలాది ఎకరాలకి సాగునీరు అందిస్తుంటే లక్షలాది మందికి తాగునీటిని అందిస్తుంది. అలాంటి ప్రాజెక్టు ఇప్పుడు డెడ్ స్టోరీకి చేరుకుంది. ఈ ప్రాజెక్టు నిండాలంటే భారీ వర్షాలు తప్ప ఎలాంటి మార్గం లేదు.
ఇప్పటికే ఎల్ఎండి ప్రాజెక్టు ఎడారిని తలపిస్తోంది. కనీసం ఎగువ ప్రాంతాల్లో కూడా వర్షాలు కురవడం లేదు. మరోవైపు కాళేశ్వరం ప్రాజెక్టుకు మరమ్మతులు జరుగుతున్నాయి. ఇక్కడి రైతులకు ఎల్ఎండి నుంచొచ్చే నీళ్లే ఆధారం. ఖరీఫ్ మొదలై నెల రోజులు గడుస్తున్నా చినుకు జాడ లేకపోవడం, ఎల్ఎండి నుంచి నీళ్లొచ్చే పరిస్థితి లేకపోవడంతో ఆయకట్టు రైతులు తీవ్ర ఆందోళనలో ఉన్నారు. వేసిన వరినార్లు సైతం ముదిరిపోయాయి. దీంతో నాట్లు వేయడానికే భయపడిపోతున్నారు రైతులు. ఎల్ఎండి నుంచి నీటిని అందించే కెనాల్స్లో నీటి చుక్క కనబడ్డం లేదు. కెనాల్ సమీపంలో కూడా బావులు, బోర్లు అడుగంటిపోయాయి. కనీసం నారుమడికి కావలసినంత నీరు కూడా పారడం లేదు.
ఒకప్పుడు నిండు కుండలో ఉన్న ఈ మానేరు ప్రతి గ్రామాలకు, ప్రతి రెండు జిల్లాలకు నాలుగు ఎప్పుడు వాటర్ను పంపించే ఈ డ్యామ్ ఇయ్యాల నిజంగా చెప్తున్నా ఒక రాజస్థాన్ ఎడారిలా కనపడుతుంది. చాలా బాధాకరం అనిపిస్తున్నది. ఈ వర్షాకాలం నిండు కుండలాగా ఉండవలసిందే. ఎప్పుడో గత ఎండాకాలం కూడా ఉన్నాయి, వాటర్ ఉన్నాయి. కానీ ఇప్పుడు ఎందుకు ఈ వర్షాలు లేకపోవడం వల్లనే ఇబ్బంది అవుతుంది వాస్తవంగా. కాకపోతే ఇప్పుడు ఈ ఏం చేసిన బయ మహారాష్ట్ర పైన రాష్ట్రాలలో వర్షాలు పడుతున్నాయి, దాన్ని కనీసం ఇటు తరలించే యోచన చేసి ఈ ఇప్పుడు ఈ డ్యామ్ను నింపాలని మేము కోరుకుంటున్నాం.
కరీంనగర్ జిల్లా కేంద్రంలో ఎల్ఎండి అంటే పెద్ద ఎత్తున వాటర్ ఉండేది. ఎందుకంటే ఇక్కడ వాటరు రోజు రోజుకు చాలా తగ్గిపోతుంది. ఈ ఎల్ఎండి మొత్తం ఎడారిగా మారిపోతుంది. అంది జంతువులు వచ్చి ఉండే పరిస్థితి ఉన్నది. మొత్తానికైతే వాటర్ అయితే డ్రై అయిపోయినాయి. ఎందుకంటే గ్రౌండ్ లెవెల్ వాటర్ పెరగలేకపోవడం, ఇది స్టోరేజ్ అయిన పరిస్థితి లేదు కాబట్టి ఈ జూలై ఎండింగ్ అయిపోయే పరిస్థితి వచ్చింది. ఇంకా కూడా ఇదే పరిస్థితి ఉంది. సిటీలో మాత్రం వాటర్ తాగడానికి చాలా ఇబ్బందికరంగా ప్రజలు ఉన్నారు.
భారీ వర్షాలు పడితే తప్ప ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు కష్టాలు తప్పేలా లేవు. ఇప్పటికైతే తాగునీటి అవసరాల వరకే ఎల్ఎండి నీటిని ఉపయోగించే పరిస్థితి కనిపిస్తోంది. రైతుల కోసం నీటిని విడుదల చేయాలంటే వర్షాలు పడి తీరాల్సిందే. అందుకే భారీ వర్షాల కోసం ఆశగా ఎదురుచూస్తున్నాడు అన్నదాత.
వర్షాకాలం ఆరంభమై యాభై రోజులు గడుస్తున్నా భారీ వర్షాలు కురియలేదు. ఎగువ ప్రాంతాల్లో నీటి జాడ లేదు. దీంతో ప్రధాన ప్రాజెక్టులన్నీ ఖాళీగా కనబడుతున్నాయి. భారీ వర్షాల కోసం అన్నదాతలు ఎదురుచూస్తున్నారు. ఈసారి ప్రాజెక్టులో నీరు లేకపోతే వ్యవసాయం పైన తీవ్ర ప్రభావం చూపే అవకాశాలు కనబడుతున్నాయి. కెమెరా పర్సన్ సలీంతో సంపత్, TV nine L M D.